సూపర్గా ఉన్నావు. బాయ్.
బాయ్ అంట.
మంచిగా.
బా, కరెక్ట్గా ముక్కలు వేసేటప్పుడు ఏం దుమ్ముతున్నారా? ఏదన్నా మీ చేతి గోరింటాకు చూపిండి, అదిరిపోతున్నట్టు.
అబ్బా.
మా అన్నయ్య వండాడు నోటు బిల్డప్ ఇస్తున్నాను, కలబెడుతున్నట్టు యాక్టింగ్ అన్నమాట. ఏం చేతులు?
ముదర చేతులు.
హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈ వీడియో వచ్చేసి కనుమ అయిపోయిన తర్వాత రోజు అనమాట. అంటే కనుమ వచ్చి మంగళవారం వచ్చింది కదా, మంగళవారం అయితే మేము నాన్ వెజ్ తినమన్నమాట. అందుకని ఇంకా బుధవారం రోజు అయితే నాన్ వెజ్ తెచ్చుకున్నాము. ఇప్పుడైతే వంట వచ్చి కట్టెల పొయ్యి మీద చేస్తున్నామన్నమాట. చికెన్ పులావు రెండు అయితే కట్టెల పొయ్యి మీద చేస్తున్నాము. ఇంకా చేసేది వచ్చేసి మా అన్నయ్య అనమాట. ఇంకా అన్నయ్య అంటే మా ఆడపడుచు వాళ్ళ హస్బెండ్ అండి. ఇద్దరం కలిసి అయితే చేస్తున్నామండి. వీడియో అయితే ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. ఇప్పుడైతే వ్లాగ్ కంటిన్యూ అవుతుంది. జున్ను, జున్ను, నీ దెబ్బలు పడాలా? పడాలా దెబ్బలు? ఏం చేస్తున్నావు రోజు? నువ్వు కూడా వంట చేస్తున్నావా?
చేయబోదట అల్లుడు.
రోడ్డు మీద చేస్తున్నాడు మా అబ్బాయి వంట. మీరు పొయ్యి మీద చేస్తుంటే
మేము పొయ్యి మీద చేస్తున్నామండి వంట.
అసలు వంటలో ప్రాముఖ్యం చెందిన వాళ్ళైతే మీరు మమ్మల్ని.
ఏమంటావా? చెప్పా.
ఏంటన్నయ్య అయితే? ఇంకా వంట చేసేటప్పుడు అయితే మేము కొంచెం సరదా సరదాగా మాట్లాడుకుంటా అయితే ఇంకా వంట అయితే పూర్తి చేసామన్నమాట. వీడియో అయితే ఎండ్ వరకు చూడండి, ఇంకా మీకు అర్థమవుతుంది. ఇంకా పిల్లలందరూ అయితే ఆడుకుంటున్నారు బయట. ఇంకా మేమైతే వంట చేసేస్తే ఇంకా అందరం కూర్చొని లంచ్ అయితే తినేస్తామండి ఈరోజు. ఇంక ఇది వచ్చేసి అల్లము, పచ్చిమిర్చి, ఉల్లిపాయ, వెల్లుల్లి పేస్ట్ అయితే ఫస్ట్ ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆ పేస్ట్ అయితే వేసేసి, ఇప్పుడైతే ఒక 3 to 4 times కడిగిన చికెన్ అయితే ఇంకా నీట్గా కడిగి పెట్టేసుకొని ఇప్పుడు ఆ పేస్ట్లోకి అయితే వీటిని వేసేస్తున్నాము. బా, కరెక్ట్గా ముక్కలు వేసేటప్పుడు ఏం దుమ్ముతున్నారా?
అసలు అక్కడ దాకెళ్ళింది.
బాగా ఉడికిద్దేమోలే, మా అబ్బాయి దుమ్మాడు కదా.
మామ వండుతుంది కూర, తినపోతే అప్పుడు అడుగు.
అంతే కదా మరి. ఇంటి అల్లుడు గారు వండడం ఏంటి, బాగోలేకపోవడం ఏంటి, నాన్ సెన్స్.
అది. అది ఇది లెగ్ పీస్.
అది సంగతి. ఇప్పుడు దాంట్లో ఉప్పు కారం వేసి కలిపేస్తే.
తీసానా?
మజా.
ఏంద్రా తిడుతున్నారు?
రేపు పడతావు రే.
ఎక్కకూడదు రోలు, దిగు. ఎక్కకూడదు రోలు జున్ను.
దిగు జున్ను.
దిగు, దుమ్ముతావమ్మా. తుమ్మావనుకో కుడుములు కట్టాలంటారు, అంతేనన్నయ్య? రోడ్డు మీద దుమ్మితే ఏమంటారు?
దీన్ని ఏదంటారు?
కుడుములు ఏదో.
కుడుములు, కుడుములు కట్టాలి.
కుదురు అంటే?
కుడుములు రా, ఉండ్రాళ్ళు కుడుములు వినాయక చవితి చేస్తామే రోలు మీద.
ఏదన్నా మీ చేతి గోరింటాకు చూపిండి, అదిరిపోతున్నట్టు.
అబ్బా, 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 అబ్బా.
ఏది వెనక్కి తిప్పండి.
అబ్బా, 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 అబ్బా.
వదిన పెట్టడం ఏంది పండుగ? నువ్వు చూపిస్తే ఏముంది చేతి నువ్వు చూపించడానికి? మా బుడ్డోడు కూడా నాకు పోటీగా వీడియో తీస్తాడంట. చూడండి ఎలా తీస్తున్నాడో ఫోన్ పట్టుకొని. 3.5 వేయండి, తగ్గితే కొంచెం చూద్దాం తర్వాత.
తీసేనా?
వేయండి.
ఎంత వేస్తున్నా?
మూడేయండి, తగ్గితే చూద్దాం. సరిపోయి తెచ్చండి.
ఇదిగో ఉప్పు వేసేయ్.
నిజంగా వేసేయండి.
చూడు.
వేయండి, రెండు గుప్పిళ్ళు వేసేయండి. అందుకే ఊరికి చెప్పాను, నిజంగా వేస్తున్నారు.
సరిపోయిందా?
కొంచెం తగ్గించండి, తగ్గితే చూద్దాం.
అది.
కొనకొచ్చిన వాళ్ళు, వండమని చెప్పిన వాళ్ళు ఇద్దరిని కలిపి కొడతారు అప్పుడు. ఉప్పు కారం ఎక్కువ వేసారు ఇద్దరు.
మరి చూడు.
పోయింది. ఒక పక్కనైతే చికెన్ కర్రీ ఉడుకుతా ఉంది. నేను ఇంకో పక్కనైతే పులావ్ చేయడానికి అయితే ఇంకా అన్నీ రెడీ చేశాను. కొంచెం ఆయిల్, నెయ్యి అయితే రెండు వేసేసి, ఇంకా పులావ్కి వేసే అన్నీ ఉంటాయి కదా, చెక్క, లవంగము అవన్నీ. సో అవన్నీ అయితే వేసేసాను. ఇంకా అలాగే పచ్చిమిర్చి, ఉల్లిపాయలు కూడా వేసి ఫ్రై చేస్తున్నాను. మా అన్నయ్య కోడి కూర ఎంతవరకు వచ్చిందో చూద్దామని వచ్చారనమాట ఇంత లోపల ఇటు.
సూపర్. బాబా వండుతాం ఏంటి?
అన్నగారు వండడం ఏంటి అసలు? ఇంటి అల్లుడు గారు ముక్కలు తినండి, ఒక్కొక్కరు తలా ఒక ముక్క వేసుకున్నట్లు. ఏ అన్నయ్య? తలా ఒక ముక్క వేసుకోండి, మాకు తలా ఒక నాలుగు ముక్కలు ఉంచండి.
అది. అది. ఉప్పు చూడు.
టేస్ట్ చేయొద్దా?
ఏ ఉప్పు చూడండి మరి.
సరిపోయింది.
సరిపోయింది. మరి మీరు వేయడం ఏంటి, మళ్ళీ అందులో తేడా రావడం ఏంటి?
నువ్వు చెప్పడం ఏంటి? సరే, చాలా పోతే అప్పుడు అడుగు. అది.
కొబ్బరి వేయాలి కనుక.
కొబ్బరి వేయాలి. ముక్క ఇక్కడ పెట్టామండి. మూత పెడుతున్నామండి. కాలుతుందండి. బో, ఇంక ఉడకలేదు.
మిగతా వేసిన ఉడకదండి.
చేయి పట్టుకుంటే కాలుతుందండి.
కాలుతే ఉడకలేదు అత్త.
అది ముక్కలు క్వాలిటీ.
ఉడికిందండి. అత్తగా అత్త తీసుకెళ్ళినా.
ఇంకా కర్రీ అయితే ఆల్మోస్ట్ అయిపోవచ్చిందనమాట. ఇంకా కొబ్బరి, గరం మసాలా వేస్తే సరిపోతుంది. ఇంకా నేను కూడా ఇంకో పక్క పులావ్ అయితే చేస్తున్నాను కదా, ఇంకా దాన్ని తెచ్చి ఇంకా కట్టెల పొయ్యి మీద పెట్టి మిగతాది వండాలి. ఇంక ఇప్పుడైతే కొబ్బరి అయితే మిక్సీ పట్టేసాము, దాన్ని అయితే తెచ్చి ఇప్పుడు ఇంకా కర్రీలో అయితే వేసేస్తున్నాము. మా చిన్నప్పుడైతే ఇవన్నీ అమ్మ వాళ్ళు రోట్లోనే నూరేసేవాళ్ళు అనమాట. కొబ్బరి కానీ గరం మసాలా, సో ఏవైనా రోట్లోనే నూరేవాళ్ళు. ఇంక ఇప్పుడైతే మిక్సీలు వచ్చేసినాయి కదా, ఇంకా చిటికలు అయిపోతున్నాయని అందరం అలా చేసుకున్నాం. కానీ రోట్లో వేసి చేస్తే ఆ టేస్టే వేరే లెవెల్లో ఉంటుందన్నమాట. 5 నిమిషాల్లో తినేస్తారా?
ఈసారి మీ నాన్న తినేటప్పుడు టైం పెట్టిరా కరెక్ట్గా 5 మినిట్స్ అన్నయ్య. 5 మినిట్స్లో అయిపోతే అయ్యే అడగాలి.
అప్పుడు అడుగు.
అయిపోలేదు ఏంది ఇంకా?
అయిపోలేదండి. అది అయిపోయింది.
అయిపోయింది.
కొద్దిగానా?
ఏంటి?
ఇంకా.
అంతే, కొత్తిమీర వేసేసి కలబెట్టేసింది.
వేసాను కొత్తిమీర.
ఇంకా గరం మసాలా కూడా వేయడం అయిపోయిందనమాట. ఇంకా ఫైనల్గా అయితే కొత్తిమీర అయితే వేస్తున్నాం. చికెన్ కర్రీ అయితే చక్కగా ఉడికిపోయింది ముక్క అది కూడా. ఇంక ఇప్పుడు కొత్తిమీర వేసి ఇంకా ఒక 5 మినిట్స్ అయితే అలా ఉడకనిచ్చేసి ఇంకా దించేస్తే చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇంక ఇక్కడైతే ఇంకా వంట చేసేటప్పుడు కొంచెం సెల్ఫీలు అవి దిగుదాంలే కొన్ని ఫొటోస్కి అని చెప్పేసి ఇంకా నేనైతే కెమెరా పెట్టి అలా సెల్ఫీలు తీద్దామని ట్రై చేస్తున్నాను. ఇంకా అన్నయ్య అయితే వేరే పక్కన మాట్లాడుతున్నారు అనమాట, అందుకని అటువైపు కాన్సన్ట్రేషన్ పెట్టున్నారు. ఇంకా ఫైనల్గా అయితే చికెన్ కర్రీ అయితే కంప్లీట్ అయిపోయిందండి. లాస్ట్గా ఒకసారి ఎలా ఉంది ఏంటని చూస్తున్నాను అనమాట. ఇంకా ఫైనల్గా అయితే మా కట్టెల పొయ్యి మీద చికెన్ కర్రీ అయితే విజయవంతంగా పూర్తయిపోయింది. ఇంకా పులావ్ అయితే ఇంకా దాని మీద పెట్టాలి. మా అన్నయ్య వండాడు నట్టు బిల్డప్ ఇస్తున్నాను, కలబెడుతున్నట్టు యాక్టింగ్ అనమాట. మా అన్నయ్య వంట స్పెషలిస్ట్.
అబ్బో.
అందులో చికెన్ అంటే ఇంకా మామూలు కాదు. ఒకసారి చూడండి కూర ఎట్లా ఉందంటే మీకు కూడా నోరు ఊరిపోయింది, కెమెరా నుంచి బయటకు వచ్చి తినే అనిపించింది అనమాట.
అరే రే రే రే. అరే రే రే రే.
అంత టేస్టీగా ఉంది సరుకోండి. ఇంక దీంట్లోకి ఇప్పుడు వేడి వేడి దోశలు కానీ గారెలు కానీ వేసుకొని తింటే అదిరిపోతుంది అనమాట. అదనమాట సంగతి. ఫైనల్గా అయితే చికెన్ కర్రీ అయితే కంప్లీట్ అయిపోయిందండి. దాన్ని అయితే తీసి పక్కన పెట్టేసి నేను ఇందాక పులావ్ అయితే కొంచెం ఫ్రై చేస్తున్నాను కదా, ఉల్లిపాయలు టమాటాలు అవన్నీ వేసి ఇంకా దాన్ని అయితే పొయ్యి మీద పెట్టేసాం కట్టెల పొయ్యి మీద. ఇంకా మిగతా ప్రాసెస్ అంతా కట్టెల పొయ్యి మీద ఉండిద్ది అనమాట. ఇంకా దీంట్లోకి అల్లం వెల్లుల్లి పేస్ట్, పుదీనా, కొత్తిమీర వేసి ఇంకా వాటర్ వేసేసి ఇంకా రైస్ వేసి ఉడకబెట్టేసుకోవడమే.
అమ్మ కావు.
ఏం కావాలి?
కావు.
కారా?
ఇంకా బియ్యం అయితే వడేసి పెట్టేసామండి. ఇంకా నీళ్ళది కారిపోతాయిలే అని ఇంకా వాటర్ కూడా వేసేసాం, ఎసురు పోసేసామన్నమాట. ఇంకా ఎసురు తెల్లిన తర్వాత ఈ బియ్యాన్ని దాంట్లో వేసేస్తే పులావ్ అయితే ఉడికిపోయిద్ది అనమాట. ఇంకా మేమందరం కొంచెం చక్కగా తినేస్తాము. ఇంక ఇక్కడ ఎసురు అయితే తెల్లింది. ఇంకా అన్నయ్య అయితే ఇంకా రైస్ అంతా తీసి దాంట్లోకి అయితే వేస్తున్నారు. వేసి ఒకసారి ఉప్పు సరిపోయిందో లేదో చెక్ చేసుకొని ఇంకా మూత పెట్టేసామంటే దాన్ని బట్టి అది ఉడికిపోయిద్ది. వంట అయిపోయేంత వరకు మా ముచ్చట్లు అయితే ఇంకా అలాగే ఉంటాయి అన్నమాట. ఎప్పుడైనా అలా సరదా సరదాగా ఉంటాము.
ఇంకా పులావ్ అయితే ఆల్మోస్ట్ ఉడికిపోయిందండి. ఇంకా మేము ఆ కట్టెలు కూడా తీసి బయట పెట్టేసాము, ఇంకా దించేసేయచ్చు అనమాట. కాకపోతే వేడివేడిగా ఉండిద్దిలేని అట్లాగే ఉంచేసాము. ఇంకా నెక్స్ట్ అయితే వైషుకి అయితే ఇంకా లెగ్ పీస్ ఫ్రై అయితే చేయమనేసరికి ఇంకా తన కోసం తనైతే బాగా రోస్ట్ చేయమని చెప్పింది. ఇంకా అందుకని బాగా రోస్ట్ చేసేస్తున్నాను. ఇంకా అలాగే మా వదిన వచ్చేసి నాన్ వెజ్ తిన్నారనమాట. ఇంకా తన కోసం అయితే పులావ్లోకి ఆలు కర్రీ కూడా చేసేసేసాను. సో ఇంకా మా వదినకైతే ఈ ఆలు కర్రీ, వైషుకి అయితే లెగ్ పీస్ ఫ్రై అనమాట. ఇంకా అందరం అయితే కూర్చొని చక్కగా ఇలా లంచ్ అయితే ఫినిష్ చేసేస్తున్నాము. వేడివేడిగా కట్టెల పొయ్యి మీద వంట చేసిందంతా ఇంకా అందరం పెట్టుకొని అలాగే చుట్టూ కూర్చొని తినేస్తున్నాము. సో ఈ విధంగా అయితే మా కనుమ నెక్స్ట్ డే రోజు చేసుకున్నామంట, బుధవారం రోజు. సో ఈ విధంగా అయితే మేము ఫెస్టివల్ చేసుకున్నాము. మీరంతా పండగని ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు ఏంటని కామెంట్ చేయండి. ఇంకా మేము తినడానికి కూర్చున్నామంటే మా పిల్లలు వడ్డించడానికి ఇలా ఎప్పుడూ రెడీ అయిపోతారనమాట. ఇంకా వద్దన్నా వినరు. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్.